దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో బాలినేని సారథ్యంలో షాదీఖానా నిర్మాణం చేపట్టామని, మధ్యలో టీడీపీ హయాంలో అరకొర పనులు చేశారని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి సతీమణి శచీదేవి అన్నారు. నగరంలో 24వ డివిజన్ బండ్లమెట్ల మంగళపాలెంలో మహిళలతో మమేకం స్త్రీ శక్తితో శచీదేవి కార్యక్రమంలో భాగంగా బాలినేని శచీదేవి కోడలు బాలినేని శ్రీకావ్య ఇంటింటికి తిరిగి ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
నీపై ఒత్తిడి ఎటు నుంచి ఎదుర్కొన్నా.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో బాలినేని సారథ్యంలో షాదీఖానా పూర్తి చేశామని గర్వంగా చెప్పుకోగలుగుతున్నామని బాలినేని శచీదేవి అన్నారు. ముందుగా అంకమ్మ తల్లి గుడిలో పూజలు చేశారు. అనంతరం డివిజన్లో పర్యటించి ఇంటింటికి తిరిగి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. డివిజన్లోని ప్రజలు బాలినేని శచీదేవి శ్రీకావ్యకు పూలు చల్లి హారతులు ఇచ్చి గజమాలలతో సత్కరించారు. డివిజన్లో సుమారు 7 కోట్లకు పైగా విలువైన అభివృద్ధి పనులను బాలినేని శ్రీనివాసరెడ్డి పూర్తి చేశారని అన్నారు. అభివృద్ధి ఎక్కడ అనే ప్రతిపక్షాల విమర్శలకు అభివృద్ధితోనే సమాధానం చెప్పామని అన్నారు. డివిజన్లో 4.25 కోట్లతో షాదీఖానా నిర్మాణాన్ని ప్రారంభించి పూర్తి చేశామని అన్నారు. కార్పొరేటర్ బేతంశెట్టి శైలజ మాట్లాడుతూ డివిజన్లో 1.50 కోట్లతో నాడు నేడు కింద పాఠశాలను అభివృద్ధి చేశామని అన్నారు. 40 లక్షలతో ఫిష్ మార్కెట్ను అభివృద్ధి చేశామని అన్నారు. సుమారు 75 లక్షలతో రోడ్లు వేశారని వివరించారు. కులం, మతం, పార్టీలు చూడకుండా డివిజన్లోని అర్హులైన పేదలు 624 మందికి ఇళ్ల స్థల పట్టాలు ఇచ్చారని, మరో 94 పట్టాలు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాయని తెలిపారు. కార్యక్రమంలో వైసీపీ డివిజన్ అధ్యక్షుడు తోట సత్యం, డివిజన్ ఇన్ఛార్జి బాలిశెట్టి నాగేశ్వరరావు, జిల్లా మహిళా అధ్యక్షురాలు తమ్మినేని మాధవి, నగర అధ్యక్షురాలు సువర్ణ, విద్యుత్ బోర్డు డైరెక్టర్ జిల్లెలమూడి రమాదేవి, బేతంశెట్టి హరిబాబు, సిద్ధు, చెంచయ్య, రమణ, గిరి, బండారు శ్రీను, ఆవుల హరి, నారాయణ, నాంచారి, కుమారి, వల్లెపు మురళి, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎలక్షన్ తర్వాత వస్తాను. అవును.
గెలిపియాలి తప్పకుండా వేయండి అందరూ. Thanks అండి, thanks aunty. గెలిపియాలి ఆయనే కదా మళ్ళీ ఫ్యాన్, అది వెరీ గుడ్. ఫ్యాన్ సరేనా? ఈరోజు డివిజన్ 24లో నేను మా అత్తమ్మ గారు కలిసి తిరగడం స్టార్ట్ చేసాం. ఇక్కడ వీళ్ళు ఇచ్చిన welcome, మమ్మల్ని అందరు ప్రజలు మాకు ఇచ్చిన స్పందన కానీ చాలా బాగుంది. ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ చాలామంది ముసలి వాళ్ళు ఉన్నారు, చాలామంది అంటే మిడిల్ ఏజ్ వాళ్ళు ఉన్నారు. సో ఇక్కడ 775 ఇళ్ళ పట్టాలు ఇచ్చున్నాయి. 6.9 crores పెట్టి రోడ్స్ అవి చేశారు ఇక్కడ డెవలప్మెంట్ వైజ్గా. సో బాగుంది, ప్రతి ఒక్కరి స్పందన ఇక్కడ బాగుంది. వాళ్ళ నుంచి ముసలి వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు చూపించక ముందే మేము ఎప్పుడైనా జగనన్నకే వేసేది ఓటు అని అంటున్నారు. బాగుంది స్పందన.
24వ డివిజన్లో ప్రచారం ప్రారంభించాము. ఇక్కడంతా 6 కోట్ల వరకు డెవలప్మెంట్ జరిగినాయి. ఒకటి షాదీఖానా రాజశేఖర రెడ్డి గారి టైంలోనే షాదీఖానా స్టార్ట్ అయింది. మళ్ళీ ఇప్పుడు జగన్ గారి టైంలో అది వాసు గారి ఆధ్వర్యంలో కంప్లీట్ చేశారు.
ఆధ్వర్యం
ఇంకా నాడు నేడుకి ఒక
150,150 కోట్లు, 1,50,00,000
1,50,00,000 పెట్టి నాడు నేడు కార్యక్రమాలు అన్ని అభివృద్ధి అంటే ఇప్పుడు వాసు గారు వచ్చినాకే పట్టాలు కూడా 624 పట్టాలు ఇచ్చాము.
పట్టాలు 624 పట్టాలు
ఇంకా కొంతమందికి ఇవ్వాల్సిన అంటే తర్వాత తప్పకుండా 94 పట్టాలకి రేపు అయిపోయినాక ఇవ్వటం జరుగుతుంది.
94
అభివృద్ధి అంటే వాసు గారి టైంలోనే ఇక్కడ బాగా జరిగింది. ఈ బండ్లమిట్టలో శైలజ గారు కార్పొరేటర్ దానిలో బాగా రిసీవ్ చేసుకుంటున్నారు జనాలు, బాగా స్పందన బాగుంది. వాసు గారికి ఓట్లేస్తామని చెప్తున్నారు. బ్యాండేజ్ వేశారు, చూస్తే బాధ అనిపించింది. కానీ ఆయన ఇంకా మళ్ళా రెడీ అయ్యి వెళ్తున్నారు, కార్యక్రమం ఆపట్లేదు. అది చాలా బాధ అనిపించింది ఇట్లా జరగటం. ఒక రాయితో అట్లా వేసి మళ్ళీ వాళ్ళు రివర్స్లో మేమే మీరే వేయించుకున్నారని మాట్లాడటం చాలా తప్పు. అది తెలిసి తెలిసి ఎవరు ఆ రాయి ఎక్కడైనా తగలచ్చు, కొంచెం కింద కన్ను తగిలిందంటే ఎంత ప్రమాదము చూస్తే అర్థమవుతుంది. అట్లా మాట్లాడటం బయటపడ్డారు.
అంటే భారీ ప్రమాదం నుంచి బయటపడ్డారా?
అవునండి, జనాలు ఆదరణ ఓర్చుకోలేక ఇట్లాంటి పనులు చేస్తున్నారు, కానీ అది చాలా తప్పు.
ఇక్కడ ప్రతి గడపకి వెళ్ళాము. ప్రతి ఒక్కళ్ళు చాలా మంచి స్పందనతో నవ్వుతూ తనని చాలా బాగా పలకరించారు. ముఖ్యంగా 24వ డివిజన్లో మేము వాసన్న ఆధ్వర్యంలో మనం షాదీఖానా 4,25,00,000 పెట్టి షాదీఖానా ఒకటి కట్టి పూర్తి చేశాము. అదేవిధంగా నాడు నేడు 1,50,00,000తో నాడు నేడు పూర్తి చేశాము. షాదీఖానాకి ఆపోజిట్ లైన్లో మెయిన్ రోడ్డు 40 లక్షలు ఎన్కాప్ ఫండ్స్తో అది ఒకటి పూర్తి చేశాము. ఫిష్ మార్కెట్ కూడా ఇప్పుడు 40 లక్షలతో వర్క్ జరుగుతూ ఉంది. మన కూరగాయల మార్కెట్లో ఆరో ప్లాంట్ 10 లక్షలతో మనం అది పూర్తి చేశాము. ఇప్పుడు అద్దంకి బస్ స్టాండ్ మీ సేవా కాడి నుంచి కొత్త కూరగాయల మార్కెట్ వరకు రోడ్డు ఒక 35 లక్షలతో ఒక రోడ్డు కూడా వేయించాము. ఇవన్నీ కూడా మన వాసన్న ఆధ్వర్యంలో అభివృద్ధి జరిగిన కార్యక్రమాలండి. జగనన్న పాలనలో మన వాసన్న ప్రతి పేదవారికి అది పార్టీ తెలుగుదేశమా జనసేన వైఎస్ఆర్ అని చూడకుండా ఇచ్చారండి. ఆ ఘనత మన వాసన్నదే అండి.